హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు video Vizag Ramanaidu studio. Vizag Ramanaidu studio చాలామందికి తెలుసు. బీచ్ రోడ్లో రుషికొండ దాటాక ఈ స్టూడియో ఉంటుంది. సరదాగా ఈ స్టూడియోలో ఉన్న సినిమా సెట్టింగ్స్ అన్నీ మీకు చూపించడానికి వీడియో చేస్తున్నాం. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇది స్టూడియోలో ఉన్న లొకేషన్స్ అన్నీ చూడండి. మా ఫ్రెండ్స్ చూస్తున్నారు ఎటువైపు వెళ్దామా అని. చూడండి, ఇక్కడ బీచ్ రోడ్లో పైనుంచి చూస్తే బీచ్ వ్యూ చూడండి, ఎంత క్లియర్గా అంత ప్రశాంతంగా కనిపిస్తున్నది. అది బీచ్ రోడ్డు యొక్క వాతావరణం. అలాగే ఇక్కడ చాలా మూవీస్ షూట్ చేశారు. ప్రజెంట్ అయితే మేము వచ్చేటప్పుడు ఏ మూవీ షూట్ అవ్వలేదు. చూడండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంట. చూద్దాం ఏముంటుంది అందులో. చూడండి, హాస్పిటల్ ఉన్న సింబల్. కాకపోతే ఇది లాక్ వేసారండి. లోపల ఫస్ట్ ఎయిడ్కున్న బెడ్ మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులో. హాస్పిటల్కి సంబంధించినవన్నీ ఉంటాయి. సేమ్ హాస్పిటల్ ఎలా ఉన్నదో అలాగే ఉంటుంది ఇందులో కూడా. Next Ramanaidu photo fiction lab చాలా చాలా నీట్గా కనిపిస్తుందండి ఇది. చూడండి, రామానాయుడు గారు మొత్తం ఆయన ఫొటోస్, ఆయన ఎప్పుడెప్పుడు మూవీ స్టార్ట్ చేశారు, ఎవరెవరితో స్టార్ట్ చేశారు, ప్రతి ఒక్క యాక్టర్తో చేసిన ఫొటోస్ అన్నీ ఇందులో ఉన్నాయండి. అలాగే సీనియర్ యాక్టర్స్ అందరూ ఇందులో ఉన్నారు. అలాగే వాళ్ళ సంస్థలో వచ్చిన మూవీస్, ప్రతి మూవీస్కి 100 days 50 days memos కూడా ఇందులో ఉన్నాయి. దీన్ని అలాగే వెంకటేష్ గారు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఇందులో. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్పండి. ఓకే, చూడండి, వెంకటేష్ గారి మూవీస్ చాలా ఉన్నాయి ఇందులో. అలాగే మెగాస్టార్ కూడా ఉన్నాయి. రామానాయుడు గారి పిక్చర్ అండి. చూడండి, ఆయన యంగ్గా ఉన్నప్పుడు. చూడండి, ఆయన మొత్తం సంస్థలో ఉన్న మొత్తం అన్నీ ఉన్నాయి ఇందులో. 75 days, 100 days. చూడండి, పవర్ స్టార్ గారిది అత్తారింటికి దారి 100 డేస్ కూడా అందులో ఉన్నది బాస్. నెక్స్ట్ అండి, ప్రతి సినిమాలో ఎక్కువగా కనిపించేది బంగ్లా. ఇది కూడా ప్యాలెస్లా కనిపిస్తుంది. చూడండి, మన మహాత్మా గాంధీ గారు.
విగ్రహం సేమ్ మనిషి విగ్రహం మనిషిలాగా ఉన్నది. చూడండి, మా ఫ్రెండ్స్ కూడా కళ్ళద్దాలే పెడుతున్నారు. ఇది 3 town police station, Visakhapatnam city. చూడండి, పోలీస్ స్టేషన్ లాగా ఉంటుంది, పోలీస్ స్టేషన్ కాదు. మూవీస్లో ఇవేవే వాడుతుంటారు. చూడండి, లోపలికి వెళ్తున్నాం. చూడండి, మా వాళ్ళు వెళ్ళి ఆల్రెడీ ఎస్ఐసిఏ రేంజ్లో కూర్చున్నారు. చూడండి, ఇదిగో ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒక లోపల వేస్తారు ఆల్రెడీ. ఆయన ఆల్రెడీ బయటకు వస్తాను అంటున్నాడు, కానీ రానివ్వట్లేదు. ఇదిగో ఆయనకి వీడియో తీయొద్దు అని అంటున్నారు ఈ అబ్బాయి. చూడండి, స్టేషన్లో ఈ మధ్య షూటింగ్స్ తగ్గినట్టున్నాయి, అందువల్ల మెయింటెనెన్స్ కూడా తగ్గింది ఇక్కడ. చూడండి, షూటింగ్స్లో బస్సులు వాడతారు కదా, సురేష్ ప్రొడక్షన్ ఆ బస్సు అండి. ఇక్కడ వైజాగ్లో షూటింగ్ అయినప్పుడు ఆ బస్సు వెళ్తూ ఉంటుంది. ఈ హౌస్ కూడా బాగా పాత మోడలు, పూర్వకాలం ఉన్న హౌస్ లాంటిదండి ఇది. ఇది మా ఫ్రెండ్స్ చూస్తున్నారు, ఎటువైపు వెళ్దామా ఎటువైపు వెళ్దామా అని చూస్తున్నారు. ఇదిగో ఇది బయట నుంచి చూస్తే పెద్ద బంగ్లాలా కనిపిస్తుంది. లోపలికి వెళ్తే మూవీస్కి చిన్న చిన్న పాటలకి ఫైట్స్కి సెట్లు వేస్తారు కదండి, అంత ఖాళీ ప్లేస్ ఉంటుంది లోపల. దాంట్లో చూడండి, 2007లో ఇది స్థాపించారంట స్టూడియో. ఇదిగోండి ఖాళీ ప్లేస్ ఇది. ఇక్కడ సెట్స్ వేసి ఫైట్స్, సాంగ్స్, క్లైమాక్స్ సీన్స్ ఏ ఉంటాయి కదా మూవీస్కి, అవన్నీ ఇలాంటి దగ్గర చేస్తారంట. చూడండి, ఇదిగోండి ఇది టెంపుల్. ఇది టెంపుల్కి మళ్ళీ వచ్చి మీకు చూపిస్తాం. ఇది చూడండి, పోలీస్ కమిషనర్ ఆఫీస్ విశాఖపట్నం. మూవీస్లో అలా వాడుతుంటారు ఇది. అది ఒక్కసారి ఇదండి మ్యూజియం ఆఫ్ సినిమా అండి. సినిమాకి సంబంధించిన ప్రతిది కూడా ఇందులో ఉంటుందండి. పాతగా మనకు తయారైనవన్నీ అందులో ఉన్నాయి. ఇదిగోండి టెంపుల్, వినాయక స్వామి టెంపుల్. కానీ చాలా చల్లగా ఉన్నదండి ఇక్కడ వినాయక స్వామి టెంపుల్. ఇది మా వాళ్ళు అయితే ఇక్కడ టెంపుల్కి వచ్చిన వెంటనే కూర్చుని పోయారు, చల్లగా ఉందని. చూడండి వినాయక స్వామి, జై గణేష. చూడండి, చాలా ఎండ అండి మేము వెళ్ళే టైము. చూడండి, మా వాళ్ళు అందరూ కూర్చుని పోయారు. అది ఓకే.